దయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుగా పది సంవత్సరాలుగా ఆర్టీసీని చంపి ఆర్టీసీ ఉంటుందా పోతుందా తీసేస్తామనేటువంటి పరిస్థితులలో ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్ అయిన ఎండిగా పెట్టి ఆర్టీసీకి చెప్తారా జవాబు చెప్తారా జవాబు చెప్తారా మీరు మీరు జవాబు చెప్తాను జవాబు చెప్తా ఉన్నా ఎలా పది సంవత్సరాలుగా ఎప్పుడైతే మనం కమిటీ కాలేమో కమిటీ కాలేమో ఒక కమిటీ వేసి ఒక కమిటీ వేసి పది సంవత్సరాలుగా చేయనటువంటి వీళ్ళు ఎలక్షన్ల ముందట ఎటువంటి సంప్రదింపులు లేకుండా ఏమి చర్చలు లేకుండా కనీసం ఆర్టీసీ యాజమాన్యంతో కూడా మాట్లాడకుండా అదర బాధర తీసుకొచ్చి మళ్ళీ దానికి రాజకీయ రంగం పులవడానికి కార్మికులను రెచ్చగొట్టి గవర్నర్ అనుమతిస్తలేరు గవర్నర్ దగ్గర ఇంటికి పోయి ప్రొటెస్ట్ చేయించేటువంటి రాజనీతి చేసిన వీలు చేయాలి మాట్లాడితే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి గౌరవ సభ్యులు అడిగినట్టుగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఆన్సర్ చెప్తున్నా ఒప్పుకోండి అదేవిధంగా ఈరోజు తప్పకుండా తప్పకుండా సార్ అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇయాల యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఓ రద్దు చేసినారు ఎందుకు రద్దు చేసారో ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి మీరు మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా యాభై రోజులు సమ్మె పట్టించుకొని మీరు ఒక్క బస్సు వాళ్ళే అధ్యక్ష పది సంవత్సరాలుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబర్ ప్రభుత్వం బస్సులు కొన్నది అంతేకాదు రెండు వేల పదమూడు నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఎనభై కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఉంటే ఎనభై కోట్లు పేమెంట్ అయింది ఆన్లైన్ లో యాజమాన్యం ఇతర అవసరాలను కలుగుతా ఉంది ఇంకొక మాట్లాడిగినారు అధ్యక్ష మేము ఎన్నడూ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ చేస్తే ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికులు సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు ఈ చెప్పితే ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు ఇచ్చారు డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చేటువంటి సొమ్ములు ఇరవై రెండు లక్ష రెండు వేల రూపాయల రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈరోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవాలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు అనే పాలసీ తీసుకొచ్చినాం అధ్యక్ష ఆర్టీసీ తార్నాక హాస్పిటల్ కూడా ఇవ్వాలనే మొన్ననే ఎంఆర్ఐ తో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాత్ లాబ్దాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష అదే విధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తారు అధ్యక్ష ఈరోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు వారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి అడుగుతా ఉన్నారు మూడు వేల ముప్పై ఐదు మంది ఉద్యోగులకు నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫున అభినందన తెలియక్షడ్ ఓవర్లోడ్ ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతో పడి చేయతని మీ దగ్గర బస్సులు ఎక్కడో